ఇదే కాదు, ఇంకొక ఇదే కాదు, నిన్న ఆయన ఏంది అంటే స్పీకర్ పోడియం దగ్గరికి ఏకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలనే కొట్టనీకి వచ్చిండంట. ఇక ఇదెక్కడి దారుణం నాకైతే అర్థమైతలేదు. మరి ఇంత దారుణమైన పని, ఇంత ఘోరమైన పరిస్థితి ఇంకెక్కడన్నా ఉన్నదా? నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఇప్పుడు నేను చెప్పే ప్రతి అంశం కూడా ఒక్కసారి నీ అమ్మ అంటే ఎవడు పడతాడు? మరి ఆయన దానం నాగేందర్నే, దానం నాగేందర్ దగ్గర రేపటి నుండి పోయేటోళ్ళు అందరూ అట్లనే పిలుచుకుంటూ పోతే ఏమన్నా మరి ఆయన పడతాడేమో, అప్పుడు పడ్డాక అందరం పడదాం. ఇది ఇంత దారుణమా? ఇక చూడుర్రి ఒక్కసారి మీకు ఎంత ఘోరం అంటే ఇదే పరిస్థితుల్లో నిన్న ఏంది అక్కడ హరీష్ రావు గిట్ల అందరూ మొత్తం కేటీఆర్ గిట్ల అందరూ కూడా వాళ్ళందరూ పూర్తి స్థాయిలో అక్కడ ధర్నా చేసారు. ఎవరు? అమరవీరుల స్మారక చిహ్నం దగ్గర. మీ అందరి చూపెడతా చూడుర్రి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈయనను ఏమందం? మరి ఎమ్మెల్యేను సస్పెండ్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి మీద లేదా? మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నట్టు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, అదేవిధంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ గారే అనుకుంటా, ఆ స్పీకర్కు సంబంధించి ఏం చేస్తున్నారు? మరి ఎందుకు మాట్లాడలేకుండా పోయిండు? ఏంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇగో వీళ్ళందరినట ఈయన కొడతాడట, చంపుతాడట. ఒకసారి చూడు వీళ్ళందరినీ ఇక్కడ కనబడుతున్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలనట ఈయన నా కొడకల్లారా మిమ్మల్ని తోలు తీస్తా కొడతా అని చెప్తా ఉన్నారు. వీళ్ళందరినీ కొడతాడట. ఎవరు? ఇగో ఈ పోటు మొగోడు, ఈయన భూమికి ఇక మరి ఈయన మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేడు అనేది ఇప్పుడు చెప్పాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చెప్పాలి. ఈయన కబ్జాల భాగోతం నేను ఆనాడే చెప్పిన, అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇప్పటికైనా మీరు మారాలి అని చెప్తున్నా. నేను నేను డైరెక్ట్గా చెప్తున్నా వైఆర్టీవీ వేదికగా. ఇలాంటి సన్నాసులను తీసుకొచ్చి ఆ రోజు తలకాయ మీద పెట్టుకున్నారు. తలకాయ మీద పెట్టుకున్న ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఇలాంటి సన్నాసులే తీసుకొచ్చి ఏమని లాఠీలతోని పూర్తి స్థాయిలో మా మీద ఒంట్ల మీద ఏంది అంటే దారుణంగా దారుణాతి దారుణంగా కూడా వచ్చిన పరిస్థితి, ఒంటి ఒళ్ళు మొత్తం కూనలైపోయిన పరిస్థితి. ఇలాంటి వ్యక్తులను బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకోకయ్యా అంటే తీసుకుంటుంది. ఈరోజు నీ పార్టీ మీద మన పా సభ్యత్వం మీదనే గెలిచే ఇలా అటు పోయి నా కొడకల్లారా అంటాండి. ఇక ఏం మాట్లాడాలి దీంట్లో ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. మరి దీని గురించి ఏదన్నా చర్చ జరిగిందా అంటే ఎక్కడ ఏమీ కనిపించని పరిస్థితి కనబడుతుంది కదా. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే నా కొడకల్లారా అంటూ కూడా ఈయన బయట తిరగనియను అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇలాంటి నీచులు మనకు అవసరం. ఎందుకు గెలిపించాలి వీళ్ళని? ఎందుకు గెలిపిస్తున్నారండి హైదరాబాద్ ప్రజలు? మీరు చదువుకోలే, చైతన్యవంతులు కాదే.
ప్రపంచంలోనే ఒక అద్భుతమైన సిటీలో మేము మనం నివసిస్తున్నాం కదా, ఇలాంటి వ్యక్తులకు ఎందుకు పట్టం కడుతున్నారు? ఒక ఎమ్మెల్యేనే బెదిరిస్తున్నాడు, మీ పరిస్థితి ఏంది? మీ నియోజకవర్గ ప్రజల పరిస్థితి ఏంది? మరి ఇలాంటి వ్యక్తిని స్పీకర్ ఎందుకు సస్పెండ్ చేయట్లేదు అనేది నాకు ఇప్పటి వరకు సమాధానం దొరకాల్సిన పరిస్థితి. ఎందుకు స్పీకర్ ఇతని మీద సస్పెండ్ చర్యలు తీసుకుంటలేడు? ఎందుకు ఇతన్ని తొలగించలేకపోతున్నాడు? నీ అమ్మ నీ కొడకల్లారా తోలు తీస్తా బయట తిరగనీయ. ఏ ఇలా తాత ముత్తాత జాగిరా బీడీలు అమ్ముకునే మనిషి ఈయన పంజాగుట్టల. నన్ను అడుగు, ఈయన చరిత్ర చెప్తా. ఈయన ఎవరు? పంజాగుట్టల బీడీలు అమ్ముకునే మనిషి. ఇలా నీ కొడకల్లారకు తొక్కు తోలు తీస్తా. ఏ ఈయన కబ్జాలు మొన్నటిదాకా బాధ్యతలు రాలే, ఈయన వ్యవహారం అంతా బయట పెట్టాలి, మొత్తం బయట పెడతా చూడురు, మీరు చూస్తూనే ఉండరు. ఈయన మామూలుగా ఉండే ఈయన ఈయన అరాచకాలు ఒక్కొక్కటిగా రేపన్నాడు కోణం మొత్తం బయట పట్టుకొస్తా. ఈయన ఎమ్మెల్యేలను బె బెదిరించేంత పోటు మొగోడా? ఈయన ఎమ్మెల్యేలను బెదిరించేంత పోటు మొనగాడా అంటున్నా. నీ కొడకల్లారా నీ అమ్మ తోలు తీస్తా బయట తిరగనియ. మళ్ళా పోడియం దగ్గరికి వచ్చి ఇట్లా కొట్టనీకి వస్తాడట. కాంగ్రెస్ సభ్యులు వెనక గుంజుకుంటే పోయిండట. ఇక ఇక ఏమనాలి నేను?